కాదా, మీరు ఇంత గొడవ చేస్తాండరే, ఓట్లు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆ చర్చలు అట్లా అడుగుతారు, అదైతే పర్వాలేదా? అని అడగొచ్చా మీరు? మేము ఆరాధన చేసుకుంటే తప్ప.
అండి, ఎవరండి?
మేడం గారు, నా పేరు archbishop doctor Joshua Daniel Chegudi అండి. Christian Joint Action Committee national president madam గారు.
ఓకే.
గుంటూరు జిల్లా మాది హెడ్ ఆఫీస్ మేడం గారు. ఇందులో సుమారు 8,000 చర్చిలు ఉంటాయి మేడం గారు ఈ సంస్థలో.
అవునండి. ఆ,
ఈ పుట్టపర్తి జిల్లాలో గోరంట్ల టౌన్లోనే ఒక చర్చి మీదకి ఆర్ఎస్ఎస్ గుండాలు, ఈ మతోన్మాదులు అక్రమంగా దౌర్జన్యం చొరబడి మతం పేరట కులం పేరుతో దూషించి మా మత సంబంధమైన తగలబెట్టారని వాళ్ళు మాకు మా దృష్టి తీసుకొచ్చారు మేడం గారు.
ఉమ్,
అక్కడ ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇప్పటి వరకు ఎలాంటి ఇది కూడా తీసుకోలేదని వారు చెప్పారు మేడం గారు.
ఓకే.
అది మేడం గారు.
కంప్లైంట్ ఇచ్చారండి స్టేషన్ లో?
ఇచ్చారు మేడం గారు.
ఓకే, నేను మాట్లాడతాను ఒకసారి.
వాళ్ళు
నాకు వాళ్ళు ఎవరో కన్సర్న్ వాళ్ళు ఇక్కడ వాళ్ళు
మేడం గారు
నాకు ఫోన్ చేయమని చెప్పండి, నేను మాట్లాడతాను.
మీకు ఫోన్ చేయమంటారా మేడం గారు?
ఇక్కడ వాళ్ళు ఎవరో నాకు ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో చెప్తాను, కంప్లైంట్ ఇప్పిస్తాం.
అలాగే మేడం గారు. అలాగే madam, thank you madam.
Okay, right అండి, thank you.
నమస్కారం. ఇంత చక్కగా గొప్పగా స్పందించిన పుట్టపర్తి జిల్లా ఎస్పీ మేడం గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున, క్రైస్తవుల తరపున, దళిత క్రైస్తవుల తరపున మరియు Christian joint action committee CJAC తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంత చక్కగా గౌరవ ఎస్పీ మేడం గారు స్పందించడానికి ఈ ప్రభుత్వం కూడా ఒక కారణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాష్ట్ర ప్రజలను అభివృద్ధి పదంలో నడిపించడానికి అహర్నిశలు కష్టపడుతున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యములో గౌరవ జిల్లా ఉన్నతాధికారులు ఈ విధంగా స్పందిస్తున్నారు అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గడిచిన సంవత్సరంలో ప్రెస్ మీట్ పెట్టల్లా మత సామరస్యతను కాపాడతాను, అన్ని గుడులకు ప్రొటెక్షన్ ఇస్తాను, మత సామరస్యత కొరకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, మత విద్వేషాలు రెచ్చగొట్టే వారిని ఉపేక్షించను, నా దృష్టిలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ అన్నదమ్ములే, మా ప్రభుత్వం నుండి అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి సమానంగా సహాయ సహకారాలు అందిస్తామని భారతదేశ చరిత్రలో ఎవరు చెప్పనట్లుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దయతో విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతదేశంలో ఉన్న నిజమైన హైందవ సహోదరి సహోదరులు, హైందవ పెద్దలు ఒక్కసారి ఈ వీడియోని మీరు చూడండి. ఈ వీడియోలో జరుగుతున్న దుర్మార్గాన్ని మీరు చూడండి. నిజమైన హైందవుల ప్రమేయం లేకుండా, నిజమైన హైందవులకు సమ్మతి లేకుండా, నిజమైన హైందవులు ఎవరూ లేకుండా ఇదిగో ఈ మతోన్మాదులు, ఈ ఆర్ఎస్ఎస్, బజరంగదళ్, విహెచ్పి అనే వీధి రవిడీలు, వీధి గూండాలు, ఈ దొంగల ముఠ అక్రమముగా, అన్యాయముగా, దౌర్జన్యముగా మా మత సంబంధమైన ప్రార్థనా మందిరంలోనికి జొరబడి పాస్టర్ గారిని కులం పేరుతో దూషించి, మా ఆరాధ్య దైవమైన మా యేసు ప్రభు వారిని, బైబిల్ను దూషించి, క్రైస్తవ మతమును దూషించి, చర్చిలో ఉన్న మా మనోభావాలతో ముడిపడి ఉన్న పరిశుద్ధమైన పరికరాలని ధ్వంసం చేసి, క్రైస్తవులను, పాస్టర్లను దూషించి చంపుతామని బెదిరించిన ఈ దుర్మార్గులు, ఈ దేశద్రోహుల గురించి నిజమైన హైందవ సమాజం స్పందించాలని ఒక భారతీయుడిగా, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి నా సహోదరులని చిన్ననాటి స్కూల్లో ప్రతిజ్ఞ చేసిన ఈ దేశ పౌరుడిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే ఎవరైతే ఈ మతోన్మాదులు చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా నేరం చేసిన ఈ ముద్దాయిలు, ఈ నేరగాళ్ళు చర్చిలో జొరబడ్డారో వాళ్ళతో చెబుతున్నా, మీకు నిజముగా రాముడు గారి మీద ప్రేమ ఉంటే, రామాయణం మీద ప్రేమ ఉంటే, రామాయణంలో జరిగిన చరిత్ర మీద ప్రేమ ఉంటే, మీ రాముడు గురించి, మీ రామాయణం గురించి, మీ దేవీ దేవతల గురించి గొప్పగా మీ దేవాలయాల్లో చెప్పండి, మీ సమాజాలలో చెప్పండి, లేకుంటే మా వీధులలోకి వచ్చి చెప్పండి, మా ఇళ్లలో కూడా వచ్చి చెప్పండి. మేము వింటాం, మేము గౌరవిస్తాం. అలాగే మేము చెప్పే సత్యాన్ని కూడా నమ్మండి, వినండి, అంగీకరించండి. ఇలా చేయటానికి మీరు నిజమైన హైందువులు కాదు కదా, మీరు ఈ దేశద్రోహులు కదా. మీ గ్రంథాల గురించి మీకు అవగాహన లేదు, మీ దేవీ దేవతల చరిత్ర గురించి మీకు అవగాహన లేదు, మీ చరిత్ర గురించే మీకు అవగాహన లేదు. కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టి అసభ్యకరమైన మత దూషణలు చేసే దేశద్రోహులు మీరు. మీరు నిజమైన హైందవులు కాదు. మీలాంటి దేశద్రోహులకి చట్టంతోనే బుద్ధి చెబుతాం, రాజ్యాంగంతోనే బుద్ధి చెబుతాం, గౌరవ న్యాయస్థానాల తీర్పుతో బుద్ధి చెబుతాం, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క అండతో మీకు బుద్ధి చెబుతాం. మీలాంటి దేశద్రోహుల్ని రాష్ట్ర బహిష్కరణ చేసేంత వరకు కూడా మా శాంతియుతమైన నిరసన యుద్ధాన్ని ముగించమని కూడా ఆరంభించి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ప్రతి జిల్లాలో ఉన్న సిజేసి యోధులందరూ నడి రోడ్లకు ఎక్కి బైఠాయించి వాహనాలన్నింటినీ బ్లాక్ చేసేయండి, ఆపివేయండి. ఇలాంటి దేశద్రోహుల్ని రాష్ట్ర బహిష్కరణ చేసేంత వరకు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మనమందరం అన్నదమ్ములవి, వీళ్ళు దేశద్రోహులు. సంఘ విద్రోహ శక్తులు మత సామరస్యతకు భంగం కలిగిస్తూ మతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్న ఈ దేశద్రోహులను కటకటాలు వెనకకు పంపాలి అని గౌరవ పోలీస్ అధికారులను విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నాం. ఈ విషయమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఇలాంటి దుర్మార్గులను ఏరి పారేయాలని కూడా మేము ప్రేమతో కోరుకుంటున్నాం. అలాగే క్రైస్తవులు, దైవజనులు, దళిత క్రైస్తవులు, మానవతావాదులు అందరము ఏకమై మమేకమై ముస్లిం సహోదరులతో సహా నిజమైన హైందవులను కలుపుకొని ఇలాంటి దుర్మార్గుల్ని చట్టంతోనే తన్ని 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 తరుగుదాం. ఎవరికి ఏ మతోన్మాద కుక్కకు, ఏ మతోన్మాద ఊర కుక్కకు భయపడాల్సిన అవసరం లేదు. వాడు వచ్చి గలిబిలి చేయటం వాడికి తెలుసు, చట్టంతో బుద్ధి చెప్పటం మనకు తెలుసు. వాళ్ళను జైలుకి పంపించి జైల్లో చిప్పకూడి తినే విధంగా శాంతియుతంగా రాజ్యాంగం ద్వారా మనకు లభించిన హక్కులతోనే ఈ దుర్మార్గులకి బుద్ధి చెబుదామని నేను ప్రభు పేరట కోరుతున్నాను. ఈ దుర్మార్గులను కనిన తల్లిదండ్రులను వేడుకుంటున్నాను, అమ్మా, ఇలాంటి మతోన్మాద ఊరకుక్కల చేతుల్లో మీ బిడ్డల జీవితాలు బలైపోకుండా చూసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పాస్టరు, ప్రతి క్రైస్తవుడు, మానవతావాదులందరూ మేలుకోవాలి. ఇలాంటి ఊరకుక్కలు గుంపులుగా వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యముగా ఎదుర్కోండి. 100కు ఫోన్ చేయండి. తర్వాత సిజేఏసీ అయిన మాకు ఫోన్ చేయండి. మా టీము అన్ని జిల్లాల్లో ఉన్నారు, వారందరూ మీకు అందుబాటులోకి వస్తారు. వెను వెంటనే వీరి మీద చట్టపరంగా ముందుకు వెళదాం. ఏ గౌరవ పోలీస్ అధికారి స్పందించకపోయినా వారికి కూడా చట్టంతోనే మనం బుద్ధి చెబుదాం. మీరందరూ ధైర్యంగా ఉండండి, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి మతోన్మాద ఊర పందులను, ఊర కుక్కలను, విడిచేసిన గాడిదలను మనం రాజ్యాంగంతోనే, గౌరవ న్యాయస్థానాల తీర్పులతోనే, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చట్టాలతోనే మట్టి కరిపించి బుద్ధి చెబుదామని. ఇంక అందరూ సంఘటితం కావాలి, అందరూ మేలుకోవాలి. నిన్నటి దినాన ఏలూరు జిల్లాలో కూడా కొంతమంది మతోన్మాదులు గుంపుగా కూడి వచ్చి ఇలాగే చర్చిలు నడిపిస్తే చంపుతామని బెదిరించారు అంట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది మతోన్మాద మోకలు ఈ దుశ్చర్యకు కుట్ర చేసి ఒక ప్లాన్ ప్రకారం వస్తున్నారు. కాబట్టి మనము ప్లాన్ ప్రకారం ఇలాంటి దుర్మార్గులను ఎదుర్కోవాలి. అందుకే ప్రతి చర్చిలో సీసీ కెమెరాలు పెట్టండి. ప్రతి చర్చిలో క్రైస్తవులను, సంఘస్థులను వారిని పురికొల్పండి. ఎవడ వచ్చినా ముందు కట్టేయండి, భయపడాల్సిన అవసరం లేదు. 100కు ఫోన్ చేయండి, పోలీసు వారి 100 నెంబర్కు ఫోన్ చేయండి. స్త్రీలైతే పోలీసు వారి 112కు ఫోన్ చేయండి. తర్వాత వీడియో తీయండి, తర్వాత ధైర్యంగా మాట్లాడండి. తదుపరి క్రైస్తవ నాయకులకు, ఫెలోషిప్లకు మరియు మాలాంటి వారికి మీరు సమాచారం ఇవ్వాలని కూడా మేము ప్రభు పేరట మిమ్మలను ధైర్యపరుస్తూ ఈ మాటలు చెబుతున్నాం. ఏ మతోన్మాది కుక్క తప్పించుకోడు, ఎక్కడికి పోడు.
ఖచ్చితంగా వాళ్ళు జైలు పాలవుతారు, వాళ్ళ జీవితాలు పతనం అవుతాయి. మీరు ధైర్యంగా నిలబడండి. గౌరవ పోలీసు వారికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయండి, డేట్ వేయండి, ఏం జరిగిందో రాయండి, ఒక జిరాక్స్ కాపీ తీసుకోండి, ఫోటో తీసి పెట్టుకోండి. పోలీసు వారు స్పందించకపోతే ఎస్పీ గారికి, అదే పోలీస్ స్టేషన్కి రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ చేయండి. తదుపరి మీరు రిజిస్టర్ పోస్ట్ చేసిన ఆ అక్నాలజ్మెంట్ రసీదుని, ఆ కంప్లైంట్ కాపీని నాకు వాట్సాప్ చేయండి. గౌరవ హైకోర్టు ద్వారా ఈ మతోన్మాదుల ఊరకుక్కల మీద కేసు నమోదు చేయించి వాళ్ళను ఊచలు లెక్క పెట్టిస్తామని సిజేఏసీ నుండి తెలియజేస్తున్నాను.